రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ను మొత్తానికి భ్రష్టు పట్టించాలి, కేసీఆర్ను ఇంకా బద్నాం చేయాలనేటువంటి ఆలోచన, లేదంటే వాళ్ళను ఏదైనా జైల్లో పెట్టాలి, ఎందులోనైనా ఇరికించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, దాని మీద దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని దాని మీద ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేసిండు. ఆ కమిషన్లో కేసీఆర్ను 115వ నెంబర్గా విచారణ కూడా జరిగింది. ఇకపోతే ఇటు హరీష్ రావుకు కూడా నోటీసులు జారీ చేసిండ్రు, ఈటల రాజేందర్కు నోటీసులు, ఇక కేసీఆర్కు నోటీసులు, ఇవన్నీ ఒక ఎత్తు. అవి పక్కన పెట్టేస్తే ఇక ఫార్ములా ఈ రేసుకు సంబంధించి కేటీఆర్ను కూడా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక మరోసారి కూడా ఇప్పుడు కేటీఆర్కు ఏసీబీ నోటీసులు జారీ చేసింది. దీంట్లో కూడా మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రయత్నాలన్నీ ఎట్లా ఉన్నాయంటే కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు అయిపోతుంది ఆయన పని. ఎన్ని ప్రయత్నాలు చేసినా తిరిగి తిరిగి ఆయన మెడకే పడతా ఉన్నాయి తప్ప ఒక్క దాంట్లో కూడా ఫలితం సాధిస్తలేడు.